తొమ్మిదిన్నర నుంచి మనకు పదకొండు వరకు ర్యాలీ ఉంటుంది, చూసుకొని వచ్చేది. ఇరవై నాలుగో తేదీ పెట్టుకున్నాం, మర్చిపోకున్నారు వాళ్ళు. ఇంకేం తమ్ముడు, ఆ ఊర్లో అంతా చెప్తా, అందరూ రండి. ఇప్పుడు
అవునా?
వస్తారునే కాదు, ప్రతి ఊర్లోనా, ప్రతి ఊరికి తెలపల్లా వద్దనా?
తెల్లాలా చేస్తానే బాగున్నావా?
పిల్లల్లా. ఆయన శివశంకర్ అన్న ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్, పక్కలో నల్లగొట్లపల్లి, మంచి యువకుడు, మంచి వ్యక్తి, చిన్న వయసు, ముప్పై ఐదు సంవత్సరాలు అయింది, మంచి ఆలోచన పరంతో వచ్చినాడు. ఆయన టికెట్ ఇచ్చినారు, ఆయన గెలిపించుకోవాలి కదా. రండి, ఇరవై నాలుగో తేదీ నామినేషన్ తొమ్మిది గంటలకి బస్సు కూడా వస్తుంది, సరేనా?
వస్తాం వస్తాం. సరే, వస్తాం.
ఇరవై నాలుగో తేదీ తొమ్మిది గంటలకి మన శివశంకర్ కాంగ్రెస్ అభ్యర్థి మన శివశంకర్ అన్న నామినేషన్ దాఖలు చేస్తున్నారు కాబట్టి మండలంలో ఇరవై ఐదు పంచాయతీలు ఉన్నాయి. ఇరవై ఐదు పంచాయతీలు తిరుగుతున్న ప్రతి ఇంటికి పోయి నామినేషన్కి రావాలని ప్రతి ఒక్కరిని కోరడమైనది.
ఎన్ని పంచాయతీల మండలం?
ఇరవై ఐదు పంచాయతీలు, నలభై తొమ్మిది
నలభై తొమ్మిది పంచాయతీలు,
ఇరవై తొమ్మిది పంచాయతీలు, నలభై తొమ్మిది బూతులు, నూట ఐదు గ్రామాలు.
బూతులు, ఇరవై ఐదు పంచాయతీలు, ఇరవై ఐదు పంచాయతీలు ఉండే గ్రామాలన్నింటిలోన అన్నిటికీ పోయి శివశంకరన్న నామినేషన్కి తప్పకుండా రావాలని ప్రతి ఒక్కరి ఇంటికి పోయి ఆహ్వానిస్తున్నాం.
ఇరవై తొమ్మిది పంచాయతీలు ఆహ్వానిస్తాను. ఎలా ఆహ్వానిస్తున్నారన్న?
ఖచ్చితంగా మనం శివశంకరన్న మంచి వ్యక్తి, మంచి యువకుడు, పారిశ్రామికవేత్త. ఈ గత పది సంవత్సరాలుగా రెండు ప్రభుత్వాల్ని మనం చూసినాము. కాంగ్రెస్ పార్టీ విభజన చేసిన తర్వాత పది సంవత్సరాలు జనాలు వెనకబెట్టేసినారు విభజన సమస్యతో. ఇప్పుడు మలంక మన షర్మిలమ్మ నాయకత్వంలో ఏమి కాంగ్రెస్ పార్టీ స్టేట్లో బలపడింది. కొన్ని సీట్లు కూడా అత్యధిక మెజార్టీతో కైవసం అవుతా ఉన్నాము, గెలుస్తా ఉన్నాము. ఈ palamaneru నియోజకవర్గంలో కూడా మన శివశంకర్ అన్న గెలుపు తథ్యం. ఖచ్చితంగా మనకు శివశంకర్ అన్న గెలుస్తాడు, గెలిచి తీరుతాడు, మన శివశంకర్ అన్న ఎమ్మెల్యే అవుతాడు.